తెలుగుదేశం కూటమిలో ఒక విధంగా ముసలం బయలుదేరిందా అంటే బహుశా ఇది నాంది అనొచ్చు. రాజకీయ పార్టీలు చాలామంది ఏం చెప్తున్నారంటే రాజకీయ రాద్ధాంతం అయితే మొదలైనట్లు తెలుస్తోంది అని అయితే మాత్రం చెప్పడం జరుగుతుంది విశ్లేషకులు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న ఆరుగురు చనిపోయారు కదా వైకుంఠ ఏకాదశి టికెట్ల విషయంలో తిరుపతిలో తిరుమలలో తిరుపతిలోనే ఆరుగురు మంది చనిపోయారు ఆ తొక్కిసలాట్లో. ఆ సమయంలో బాధ్యతలుగా బాధ్యులుగా ఉన్నటువంటి వారికి అక్కడ బాధ్యతలు నిర్వర్తిస్తున్న వారు క్షమాపణలు చెప్పాలని పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. అది మొత్తం ఎవరెవరు అందరూ కూడా టీటీడీ చైర్మన్తో సహా అందరూ కూడా క్షమాపణలు చెప్పాలంటే దానికి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఏమొచ్చేసి క్షమాపణలు చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు వస్తారా తిరిగి వస్తారా అని ఏదో కౌంటర్ వేశారు. అది పెద్ద ఇష్యూ అయింది. కావాలంటే మేము క్షమాపణ చెప్పమంటే చెప్పేస్తామని తర్వాత అన్నారు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఒక సభలో మాట్లాడుతూ దాని గురించి క్షమాపణ చెప్పడానికి కూడా వాళ్ళకి నోళ్ళు రావట్లేదు, అంటే ఒక ప్రాణానికి కూడా విలువ ఇవ్వడం లేదు వీళ్ళు అని ఆయన విమర్శించడం జరిగింది. తర్వాత మొత్తం అందరూ కలిసి క్షమాపణ లేదో తూతు మంత్రంగా చెప్పడం జరిగింది. బిఆర్ నాయుడుతో సహా మిగతా వాళ్ళందరూ, శ్యామలరావు వాళ్ళందరూ తూతు మంత్రంగా చెప్పారు. దీని గురించి లోకేష్ కూడా లో మీ అభిప్రాయం ఏంటి అని ఒక విలేకరి ప్రశ్నించగా అది ఆయన వ్యక్తిగతం అని చెప్పాడు. అంటే ఏదో తప్పించుకుందాం అనుకున్నాడు లోకేష్, కానీ అది మీ ఆయన వ్యక్తిగతం అని చెప్పడంతో మరికొంత విమర్శలు పాలయ్యాడు. అది ఆయన వ్యక్తిగతం ఎలా అవుద్ది? జరిగింది పబ్లిక్ విషయంలో జరిగింది, ఆరుగురు చనిపోయారు, ఆ బాధ్యత మీకు కూడా ఉండాలి కదా. అసలు ఫస్ట్ ఆయన చెప్పగానే పవన్ కళ్యాణ్ గారు క్షమాపణలు చెప్పండి అనగానే మీరు కూడా స్పందించి పవన్ కళ్యాణ్ గారు అనే దాంట్లో తప్పు లేదు, మీరు కూడా క్షమ క్షమించండి అని అడగండి, ఆరుగురు చనిపోయారు, చనిపోవడం అంటే అంత ఆషామాషి కాదు, యాభై మందికి తొక్కిసలాట జరిగింది, ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినంత మాత్రాన వాళ్ళ జీవితాలు ఏం బాగుపడిపోతాయా? కాబట్టి మీరు కూడా వెంటనే స్పందించి క్షమాపణ చెప్పని అడగాల్సింది. అది చెప్పలేదు. చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఇద్దరు స్పందించలేదు. తర్వాత దాని గురించి ఇలా మాట్లాడితే లోకేష్ ఈ విధంగా మాట్లాడాడు. అది అది కూడా కరెక్ట్ కాదు. అది ఆయన వ్యక్తిగతం, ఆయన వ్యక్తిగతం ఏంటి, అది వ్యక్తిగతం. సరే, అది అయిపోయిన తర్వాత ఇప్పుడేమొచ్చి లోకేష్ని ఏమొచ్చి డిప్యూటీ సీఎం చేయమని డిమాండ్ పెరుగుతుంది టీడీపీలో. మరి డిమాండ్ పెరుగుతుందా, వీళ్ళు లోపల నుంచి డిమాండ్ పెంచుతున్నారా తెలియదు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పుడు నేను ఒక్కడిని మాత్రం ఉంటేనే డిప్యూటీ సీఎంగా ఉంటా, మళ్ళీ మీరు ప్రాంతానికి ఒకరు వర్గానికి ఒకరు అంటూ డిప్యూటీ సీఎం చేస్తే నేను చేయనని చెప్పారు. అందుకే ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర మాట తీసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాట ఇచ్చారు, దానికి ఓకే అయిపోయింది. కాబట్టి ఒక్కరే ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే డిప్యూటీ సీఎం. నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ విధంగా ఉన్నటువంటి పవర్ఫుల్ క్యాండిడేట్గా ఉన్నారు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు. దాంతోపాటు పంచాయతీరాజు అలాగే అటవీ శాఖ కూడా ఆయన చేతిలోనే ఉంది.
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొన్న ఏమన్నారంటే సభలో, అందరూ ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండండి, ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి కాదు, నేను మాత్రమే ముఖ్యమంత్రిని, ఎవరికి వారే ముఖ్యమంత్రి అనుకుంటే ఇక్కడ చెల్లదు అని కార్యకర్తలకు వార్నింగ్ ఇస్తూ చెప్పారు. ఇది కూడా ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్కి ఏమైనా పవన్ కళ్యాణ్కి ఏమో అనేది చాలామంది డౌట్ పడుతున్నారు. అంటే ఇది పవన్ కళ్యాణ్కి అనేది అనుమానం వ్యక్తం చేస్తూనే ఇది పవన్ కళ్యాణ్కి తప్ప కార్యకర్తలకి ఎందుకు అంటారు ఆయన? కార్యకర్తలు ఎవరు కూడా నేను సీఎంను నేను సీఎంను అనుకోడు కదా, ఆ విషయం అందరికీ తెలుసు. సో ప్రస్తుతానికైతే రాజకీయంలో కూటమిలో ముసలం అయితే బయలుదేరింది అనొచ్చు.